H TV ప్రేక్షకులకు నమస్కారం అండి. నేను కేవీ రావు. ఈరోజు టాపిక్ నర్సాపురం ఎంపీ కాన్స్టిట్యూన్సీ గురించి. నిజానికి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో రఘురామకృష్ణరాజు గారు టీడీపీ నుంచి పోటీ చేద్దామని చెప్పి సీటు కేటాయించినప్పటికి కూడాను కొన్ని కారణాల వల్ల చివరి నిమిషంలో వారు వైసీపీ నుంచి పోటీ చేయడం జరిగింది. సుమారు ముప్పై వేల పైచిలకు ఓట్ల మెజారిటీతోటి వారు అక్కడి నుంచి నెగ్గడం జరిగింది. నెగ్గిన కొద్ది కాలం నుంచే రఘురామకృష్ణ గారికి జగన్ గారికి కాస్త వ్యవహారం చేయడం వల్ల రఘురామకృష్ణ గారు వైసీపీ రెబల్ ఎంపీగా ఆ రోజు నుంచి ఉంటూ ఉన్నారు. తర్వాత జరిగిన పరిణామాలు, ఆయన మీద సిఐడి కేసులు పెట్టడం, కస్టోడియల్ టార్చర్కు గురవడం కూడా జరిగింది. తదుపరి రఘురామకృష్ణ గారు సుప్రీంకోర్టు ద్వారా బెయిల్ తెచ్చుకొని మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా విపక్షంలో ప్రతిపక్షంలాగా ఆయన ఎప్పుడు కూడా వైసీపీ పార్టీని ఎప్పటికప్పుడు వైసీపీ పార్టీని ఎత్తి చూపుతూ పూర్తిగా తూర్పాన పడుతూ ఉన్నారు. రోజు రచ్చబండ అనే కార్యక్రమం మొదలుపెట్టి ఏ రోజుకు రోజు వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పుల్ని ఎత్తి చూపుతూ ఎప్పటికప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడు చేయలేని పని ఈయన ఒక్కడే వన్ మ్యాన్ ఆర్మీగా చేస్తూ వస్తున్నాడు. మరి ఈసారి రఘురామకృష్ణ గారు ఏ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారు? ఈ మధ్య కాలంలోనే వారు పార్టీకి రాజీనామా చేశారు. అదేవిధంగా ఎంపీ కూడా రాజీనామా చేయడం జరిగింది. మరి చాలా కాలం తర్వాత ఆయన సొంత కాన్స్టిట్యున్సీ నర్సాపురం చేరడం, తర్వాత ఎలక్షన్ స్టాండ్ స్టార్ట్ చేశారు. మరి ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారనే విషయాన్ని మనం ఒకసారి గమనిస్తే గతంలో మాదిరిగానే టీడీపీ నుంచి మరలా ఆయనకి అవకాశం రాబోతుంది. ఈసారి టీడీపీ నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మనకి అందుతున్న సమాచారం. ఈసారి జగన్ పార్టీ, వైసీపీ పార్టీ రఘురామకృష్ణ గారికి ఆయన మీద ఎలాంటి క్యాండిడేట్ని పెట్టాలి అనే దాని మీద చాలా తర్జన భర్జన పడుతూ ఉన్నారు. మరి వైసీపీ పార్టీలో ఉన్నటువంటి చాలామంది ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు మరి ఎవరు కూడా ఆ కాన్స్టిట్యున్సీ మీద పోటీ చేయడానికి ముందుకు రాకపోవడం ఒకంత ఆశ్చర్యం కలుగజేస్తుంది. ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఒక కాన్స్టిట్యున్సీ మీద ఒక ఎంపీగా పోటీ చేయడానికి క్యాండిడేట్స్ కూడా దొరకలేని పరిస్థితిలో ఈరోజు వైసీపీ పార్టీ ఉన్నట్టుగా మనకు సమాచారం. ఈ తరుణంలో మనకి ఈ మధ్యకాలంలో వినబడుతున్నటువంటి కొన్ని పేర్లు మేము ముందుంచుతాను. ముందుగా బీసీల నాయకులైనటువంటి బీసీ సామాజిక వర్గం నుంచి అదేవిధంగా శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి గుబ్బల తమ్మయ్య గారు మరి ఈ పార్టీ ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిసింది. వారితోటి జగన్ గారు మాట్లాడడం జరిగింది. కానీ ఇతను గతంలో శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. మరి శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్గా ఉండి శెట్టిబలిజ సామాజిక వర్గానికి సరైన న్యాయం చేయలేకపోయిన కారణంగా శెట్టిబలిజ సామాజిక వర్గం ఇతన్ని అంతగా సపోర్ట్ చేయట్లేదు అనేటువంటి సమాచారం జగన్ గారికి ఉండడం వల్ల అదే సామాజిక వర్గం నుంచి మరి ఎవరైనా ఉన్నారని చెప్పేసి వారు ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో గుబ్బల ప్రసాద్ గారు అనే వ్యక్తి ఈరోజు వైసీపీ పార్టీ దృష్టిలో పడింది. ఈయన ప్రముఖ సామాజికవేత్త, గుబ్బల ఫౌండేషన్ అనే సంస్థను స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరియు జాతీయ శెట్టిబలిజ సంఘం అధ్యక్షులు కూడాను. వీరు అత్యంత సౌమ్యులు, మరి ఒక ప్రభుత్వ టీచర్గా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఈయన మీద ఆల్రెడీ ఎంక్వైరీ జరిగింది. గుబ్బల ప్రసాద్ గారు వారి యొక్క బయోడేటా కూడా వాళ్ళు ఎంక్వైరీ చేశారు. సో గుబ్బల ప్రసాద్ గారు అయితే బాగుంటుందని చెప్పేసి వైసీపీ పార్టీ ఆలోచన చేస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ బీసీ నాయకులు ఎవరైతే గుబ్బల తమ్మయ్య గారు కానీ గుబ్బల ప్రసాద్ గారు కానీ మరి ఒక మిడిల్ క్లాస్ సంబంధించిన వ్యక్తులు, మరి ఇలాంటి వ్యక్తులు రఘురామకృష్ణ గారు లాంటి ఆర్థికంగాను అంగబలం ఉన్నటువంటి వ్యక్తి అటు టీడీపీ పార్టీలో పోటీ చేస్తున్నట్లయితే మరి వీరు ఎంతవరకు వారి మీద నెగ్గే అవకాశం ఉంటుంది అనేది మనం ఒకసారి ఆలోచిద్దాం. సుమారు నర్సాపురం కాన్స్టిట్యున్సీలో, ఎంపీ కాన్స్టిట్యున్సీలో శెట్టిబలిజ సామాజిక వర్గం సుమారు లక్షన్నర నుంచి రెండు లక్షల మధ్యలో ఈ సామాజిక వర్గం ఉంటుంది. కాబట్టి వైసీపీ పార్టీ శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని ఇస్తే బాగుంటుందని ఒకంత ఆలోచనతో వీరిద్దరి పేర్లను పరిశీలన తీసుకుంది. మరి ఆర్థికంగా వీళ్ళు రఘురామకృష్ణ గారిని ఫేస్ చేసే పరిస్థితి ఉందా అంటే అది లేదని చెప్పాల్సి వస్తుంది. ఆర్థికంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో బలంగా లేకపోతే ఎలక్షన్లో పోటీ చేసి గెలవడం అనేది చాలా కష్టమైన పరిస్థితి. మరి ఈ పరిస్థితిలో మరి ఈ గుబ్బల ప్రసాద్ గారు ఎంతవరకు రఘురామకృష్ణ గారి మీద పోటీ చేసి నెగ్గే అవకాశం ఉంటుంది? మరి అటు వైసీపీ ప్రభుత్వం కానీ జగన్ గారు కానీ ఏమైనా ఆర్థికంగా సపోర్ట్ చేస్తారా లేదా అనే విషయాన్ని కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఈ ఎలక్షన్లో అత్యంత డబ్బు దీనికి ప్రభావితం అవుతుంది. డబ్బు లేకుండా ఎలక్షన్లో ముందుకెళ్ళే పరిస్థితి లేదు. మనకున్న సమాచారం మేరకు మరి టీడీపీకి ఉన్నటువంటి ఈ వేవ్లో టీడీపీ నుంచే రఘురామకృష్ణ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి అటు టీడీపీ జనసేన పొత్తులో ఉన్న భాగంగా ఈ ఎంపీ సీట్ని సునాయాసంగా రఘురామకృష్ణ గారు నెగ్గే అవకాశం ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో బీసీ సామాజిక వర్గం చెందిన ఇలాంటి వ్యక్తుల్ని పోటీకి పెట్టడం వల్ల మరి బీసీలకు న్యాయం చేసినట్లు అవుతుందా లేక బీసీలకి అన్యాయం చేసినట్లు అవుతుందా ఒకసారి మనం ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి రఘురామకృష్ణ గారు లాంటి పెద్ద వ్యక్తి మీద ఎలాంటి బీసీ వ్యక్తిని పోటీ చేయించడం అనేది ఎంతవరకు పార్టీకి కలిసి వస్తుంది? సామాజిక వర్గం సపోర్ట్ చేసినప్పటికి కూడాను ఆర్థికంగా బలంగా లేని కారణంగా వీళ్ళని ఈ సీటు ఇచ్చే అవకాశం ఉంటుందా లేదా అనేది మనం వేచి చూద్దాము. ప్రస్తుత పరిస్థితుల్లో మరొక పేరు తెర మీదకి వస్తుంది. ఆయన మాజీ మంత్రి గారు శ్రీ కొట్టు సత్యనారాయణ గారు కూడా ఈ కాన్స్టిట్యూన్సీ నుంచి పోటీ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో మరి ఇటు బీసీ వర్గాల నుంచి ఇద్దరిని ప్రయత్నం చేసి మరి అటు కొట్టు సత్యనారాయణ గారు లాంటి కాపు వర్గానికి చెందిన వ్యక్తిని నిలబెడతారా లేక ఈ బీసీ వర్గానికి చెందిన వ్యక్తుల్ని ఆర్థికంగా సపోర్ట్ చేసి జగన్ గారు మరి బీసీలకు అండగా ఉంటారా అనేది మనం కాస్తంత ఆలోచించాల్సిన విషయం. ఏదేమైనా కూడాను శెట్టిబలిజ సామాజిక వర్గంలో మంచి పేరున్నటువంటి గుబ్బల ప్రసాద్ గారికి అయితే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. గుబ్బల ప్రసాద్ గారు ఇంతవరకు కూడా ఎక్కడ ఎలక్షన్లో పోటీ చేయలేదు. కానీ అత్యంత సౌమ్యుడు, వివాదరహితుడు, అదేవిధంగా సామాజిక సేవలో ముందుండి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అలాంటి మంచి వ్యక్తికి నిజంగా వైసీపీ నుంచి అవకాశాలు వస్తే మాత్రం ఆ సామాజిక వర్గం పూర్తిగా సపోర్ట్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఆర్థిక పరంగా జగన్ గారు సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో జగన్ గారి యొక్క గ్రాఫ్ రోజు రోజుకి తగ్గిపోతున్న తరుణంలో ఎలాంటి చిన్న వ్యక్తుల్ని మరి రఘురామకృష్ణ మీద పోటీకి పెట్టడం అనేది ఒకంత ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఒక బలమైన వ్యక్తికి దానికి ప్రత్యర్థిని బలమైన వ్యక్తిని వీళ్ళు పెట్టాల్సిన పరిస్థితిలో బీసీ వర్గానికి చెందినటువంటి ఇలాంటి వ్యక్తుల్ని అక్కడ పోటీ నిలబెట్టడం అనేది అది బీసీలకి న్యాయం చేస్తున్నట్లా లేక బీసీలకి అన్యాయం చేస్తున్నట్లు అనేది మనకి ఒక క్వశ్చన్ మార్క్ మిగిలిపోతుంది. ఏదేమైనప్పుడు కూడాను ఈ నర్సాపురం కాన్స్టిట్యున్సీ రేపు రాబోయే ఎలక్షన్లో చాలా హాట్ టాపిక్గా మారిపోతుంది. ఇప్పటికైతే మనకున్న సమాచారం రఘురామకృష్ణ గారు టీడీపీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. మరి వైసీపీ నుంచి ఇద్దరు ముగ్గురు పేర్లు అయితే ముందుకు వచ్చినాయి. ఇక్కడ శెట్టిబలిజ సామాజిక వర్గానికి అత్యంత ఆదరణ ఉంది, బలంగా ఉన్నారు కాబట్టి అటు బీసీలు మరొక సామాజిక వర్గం మత్స్యకారులు కూడా చాలా బలంగా ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎస్సీలు ఇక్కడ ఎంతో కొంత ప్రభావితం చూపిస్తారు. ఇలాంటి ప్రాంతంలో మరి జగన్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఈ శెట్టిబలిజ సామాజిక వర్గానికి న్యాయం చేస్తారా లేక వీళ్ళని బలి చేస్తారా? ఒక పెద్ద వ్యక్తి మీద ఎలాంటి మామూలు వెనుకబడిన వర్గాలకు చెందిన వ్యక్తిని నిలబెట్టి మరి వీళ్ళకి ఎంతవరకు సపోర్ట్ చేస్తారు అనేది మనం వేచి చూద్దాము. రాబోయే రోజుల్లో మరిన్ని ఆశ్చర్యకర విషయాలు కూడా మనకి రాబోతున్నాయని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ నమస్కారం. నేను మీ కేవీ రావు.